హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు తిరుపతిలో మంగళం రోడ్లో MARASA SAROVAR road అంటే ఉపాధ్యాయ నగర్ అంటారు. ఇది లీలామహల్ జంక్షన్ నుంచి 2.5 కిలోమీటర్స్లో ఇది resale flat, direct owner sale. ఇది 3 బెడ్రూమ్ ఫ్లాట్. ఇది 4వ ఫ్లోర్లో ఉంటుంది. West facing, 1385 square feet built up area. ఇది వుడ్ వర్క్తో ఉందండి. ఇది కన్స్ట్రక్షన్ క్వాలిటీ బాగుంటుంది. పక్కా రెసిడెన్షియల్ లొకాలిటీ. ఉపాధ్యాయ నగర్ అంటే మీకు అందరికి ఐడియా ఉంటుంది. ఈ గెస్ట్ లైన్ హోటల్ కంటే కొంచెం ముందు లెఫ్ట్కి మారస్ సరోవర్ రోడ్లో ఉపాధ్యాయ నగర్లో ఉంది. ఇది 2014లో ఇది కన్స్ట్రక్షన్ చేయబడింది. ఇది 1385 స్క్వేర్ ఫీట్, వెస్ట్ ఫేసింగ్, 4వ floor, 3 bedroom flat with wood work ఉంటుంది. GST ఉండదు. ఈరోజు ఈ లొకాలిటీలో కొత్తవి స్క్వేర్ ఫీట్ మినిమం ప్రైస్ 5,500 ప్లస్లో అమ్ముతున్నారు. ఇక్కడ ఓనరు మార్కెట్ రేట్ కంటే బాగా తక్కువకి ఇస్తున్నారు. ఇది అడ్వాంటేజ్గా అనుకున్న వాళ్ళు, రేట్ తక్కువ అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మళ్ళీ ఈ ప్రైజ్ని బార్గెయిన్ చేయాలనుకుంటే కాల్ చేయాల్సిన అవసరం లేదని ఓనర్ గారు చెప్పారు. ఆయన ఇస్తున్న price final price without GST with wood work square feet 3,300 మాత్రమే. ఈ ప్రైజ్లో ఈరోజు తిరుపతిలో ఎక్కడ మనకు ఒక ఇలా ఇటువంటి క్వాలిటీ ఉన్నది. ఇది ప్లాన్ అప్రూవ్డ్ ప్లాన్ అపార్ట్మెంట్. ఇది స్క్వేర్ ఫీట్ 3,300 రూపాయలకు వస్తుంది. వుడ్ వర్క్ GST రెండు చూసుకోండి ఎంత అవుతుందని, ఎందుకంటే ఇది ఆల్రెడీ వుడ్ వర్క్తో ఉంది, GST ఉండదు కాబట్టి రీసేల్ ఫ్లాట్కి ఈ రెండు దగ్గర దగ్గర మీకు ఒక 12 lakhs అనేది మినిమం ఉంటుంది. 12 lakhs అనేది ప్రైస్ మనకు కలిసి వస్తుంది. ప్లస్ ఇస్తున్న ప్రైస్ కూడా 3,300 per square feet. 3 bedroom flat చాలా చక్కగా ఉంది. ఫ్లోర్కి రెండే ఉంటుంది. ఇది మనకు డిస్టర్బెన్స్ కూడా చాలా తక్కువ. ఒక ఫ్లోర్కి రెండు, ఈస్ట్ ఒకటి వెస్ట్ ఒకటి. ఈ ఫ్లాట్ అయితే west facing, 1385 square feet. So Leelamahal జంక్షన్కి అయితే 2.5 km వస్తుంది. మన మంగళం మెయిన్ రోడ్ నుంచి అయితే ఒక 400 మీటర్స్లో ఉంటుంది. గెస్ట్ లైన్ హోటల్ కంటే ముందు Maras Sarovar road, prime locality, మంచి పక్క అంటే డెన్స్డ్గా ప్యాక్డ్గా ఉంటుంది ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ లొకాలిటీ. మీకు ఐడియా ఉంటుంది అందరికీ తిరుపతి వాళ్ళకైతే. సో ఎవరైనా అవుట్ సైడర్స్ ఎవరైనా సరే హోమ్ స్టే కింద గెస్ట్ హౌస్ కింద ఉంచుకోవాలనుకున్నా కూడా బెస్ట్ లొకేషన్ ఇది. తిరుమల ట్రిప్ కోసం రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. రెంటల్ వాల్యూ ఉంది ఇక్కడ. Thank you for watching the video. All the best అండి.